అమ్మకి దూరమైనట్లు నా నుండి దూరం అవుతాను అంటే అది నేను సహించను, అలా అవ్వనివ్వను అంటూ పవన్ అనారోగ్య పరిస్థితిపై కన్నీళ్లు పెట్టుకుంటూ హాస్పిటల్కి చేరుకుంటున్న అకిరానందన్ని క్యాప్చర్ చేస్తూ వచ్చేసిన మీడియా వాళ్ళు. భార్య రేణుకి దూరమైనప్పటికీ పిల్లల బాధ్యతను మాత్రం తండ్రిగా నిర్వహిస్తూనే వచ్చాడు. స్కూల్స్ నుండి ఇప్పుడు వాళ్ళ కెరియర్ వరకు ప్రతి దాంట్లో కూడా డబ్బుల విషయమైనా లేదంటే తండ్రి లోటులో అయినా ప్రతిదీ కూడా లోటు లేకుండా చూసుకుంటూ పవన్ అయితే వస్తూ వచ్చారు. అలానే మూడో భార్య సైతం పిల్లలతో దగ్గరగా ఉండే హక్కు నీకుంది, కానీ విడిపోయిన భార్యతో ఉండే రూల్ అయితే లేదు అంటూ తను పెట్టేసిన కండిషన్ని అయితే అంగీకరిస్తూ పవన్ కళ్యాణ్ పిల్లలతోని అలానే మూడో భార్యతోని హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ వస్తున్నారు. అయితే రీసెంట్ కాలంలో కుంభమేళకి అకిరానందన్తో కలిసి వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే అక్కడి నుండి తిరిగి వచ్చిన సమయంలో పవన్ అనారోగ్యం పాలవుతూ కనిపించారు. హాస్పిటల్ బెడ్ పైన ఉండడం జరిగింది. ఇక పవన్కి ఎంత దూరంగా ఉన్నప్పటికీ కూడా పవన్ని మాత్రమే భర్త అనుకుంటూ ఇప్పటికీ కూడా మరో పెళ్లి చేసుకోకుండా పిల్లలతో కలిసి ఉంటున్న రేణు దేశాయ్ కోసం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పవన్ అనారోగ్య పాలవుతూ రావడంతో గుడుల చుట్టూ తిరుగుతూ తన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలి అంటూ కూడా చెప్పుకుంటూ పూజలు చేస్తూ కనిపించింది. ఇక పవన్ కళ్యాణ్ అనారోగ్య పాలవడానికి అసలు విషయం కూడా రివీల్ అవ్వలేదు. ఇక అకిరా సైతం పవన్ అనారోగ్య పాలవడంపై తండ్రిని అలా చూడలేక కుమిలిపోవడమే కాదు, ఇప్పటి వరకు తండ్రి కోరుకుంటున్న కోరికల్ని ఏ ఒక్కటి తీర్చలేకపోయిన అకిరా అయితే ఇకపైన తండ్రి కోరిక మేరకు సినిమాల్లోని అలానే రాజకీయాల్లో తండ్రికి సహాయం అందిస్తూ ఇలా ఒంటరిగా పోరాడుతున్న పవన్కి అయితే చేయూతనందించేందుకు అయితే ముందడుగు వేయబోతున్నట్లు తెలియజేసుకున్నారు మీడియాతో Akira Nandan.